స్పీకర్ అయ్యన్న పాత్రుడు సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ సీఎం Jagan విషయంలో. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి స్పీకర్ అయ్యన్న పాత్రుడి మీద కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారు. తనపై అభియోగాలు, ఇలాంటి ప్రేలాపనలు, ఆరోపణలు చేస్తున్న Jagan ను సభాపతి హోదాలో క్షమించి వదిలేస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. 16వ శాసనసభలో ఎమ్మెల్యే అయిన Jagan తనకు గతేడాది జూన్ 24న ప్రతిపక్ష హోదా కోసం లేఖ రాశారని చెప్పారు. ఆ లేఖను అసెంబ్లీలో చదివి వినిపించిన స్పీకర్ వైసీపీ ప్రతిపక్ష హోదాపై సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే విషయంపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు తన వైఖరి స్పష్టం చేశారు. ప్రతిపక్ష హోదా ఇద్దామని భావించినా తనపై లేనిపోని ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ విషయంపై వైసీపీ కోర్టును ఆశ్రయించిందని, తనను శాసనసభ వ్యవహారాల మంత్రిని ప్రతివాదులుగా చేయాలని కోరిందని సభకు తెలిపారు. అయితే అడ్వకేట్ జనరల్ కోరిన మీదట కోర్టు తమను ప్రతివాదులుగా చేర్చలేదని చెప్పారు. ఇక కోర్టులో హోదాపై పిటిషన్ పెండింగ్లో ఉన్నందున తాను ఏ నిర్ణయం తీసుకోవడం లేదని సభకు నివేదించారు. ప్రతిపక్ష హోదాపై Jagan కోర్టుకు వెళ్లారు. న్యాయ ప్రక్రియ కొలిక్కి వచ్చే వరకు వేచి చూద్దామనుకున్న ఇటీవల వైసీపీ ఎమ్మెల్యేలు చేసిన కామెంట్లు కూడా నాకు తెలిసే. ఎంతటి వారిపైన అసత్యాలు ప్రచారం చేసే ధోరణిలో Jagan వ్యవహరిస్తున్నారు. వారు చేస్తున్న ఆరోపణలు గందరగోళానికి దారితీస్తున్నాయి. స్పీకర్ దురుద్దేశాలు ఆపాదించడం సభా నియమాల ఉల్లంఘన కిందకు వస్తాయి. దేవుడు తిరస్కరించిన వరాన్ని పూజారి ఆశించడం తప్పు అని ఆయన వ్యాఖ్యానించారు. ప్రతిపక్ష హోదాకు సరైన సంఖ్యాబలం ఉండాలని చట్టం చెబుతోంది. 175 మంది సభ్యులున్న శాసనసభలో కనీసం 18 మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రతిపక్ష హోదా తప్పక లభిస్తుంది. అంటే కనీసం 10% సభ్యులుంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది. నిబంధన ఇది గతంలో Jagan కూడా ప్రస్తావించారు. ఇవన్నీ తెలిసి Jagan చేసిన మాటలను సభాపతి హోదాలో క్షమించి వదిలేస్తున్నా అని చెప్పుకొచ్చారు. ఇలాంటి అభియోగాలు, ఇలాంటి ప్రాలాపనలు, బెదిరింపులతో Jagan నాకు గతేడాది జూన్ 24 లేఖ రాశారు. మరోవైపు కోర్టును కూడా ఆశ్రయించారు. ఆయన పిటిషన్ విచారించాలా వద్దా అనేది ఇంకా కోర్టు పరిశీలనలో ఉంది. అయినా ప్రతిపక్ష హోదాపై ఆయన అసత్యాలు ప్రచారం చేస్తూనే ఉన్నారు అనేది ప్రధానంగా. అంటే ఆయన అలాంటి వ్యాఖ్యలు చేసినా, అలా రాసినా, ఆయన కోర్టుకెళ్ళి ఏం చేసినా ఆయన్ని క్షమించి వదిలేస్తున్నాను అంటూ స్పీకర్ చేసిన వ్యాఖ్యలు.